Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు శుభములు తెలియజేస్తున్నాను. ప్రియమైన వారలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి యొక్క దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగం మార్కు సువార్త 1వ అధ్యాయం 35వ వచనం ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. ఆయన పెందలకడనే లేచి ఇంకనూ చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు, మన యొక్క సమస్యల కొరకు, విజ్ఞాపనల కొరకు తండ్రి అయిన దేవునికి మొరపెట్టడానికి పెందలకాడే లేచిపోయేవాడండి. పెందలకాడే లేచిపోయి ఆయన అలవాటు ప్రకారంగా పెందలకాడే లేచి ఇంకా చాలా చీకటిగా ఉండగానే లేచి బయలుదేరి అరణ్య ప్రదేశానికి వెళ్ళేవాడండి. మరి యొక్క అరణ్య ప్రదేశానికి వెళ్ళడం అంటే మామూలు విషయం కాదండి. చీకటిలోనే గాఢాంధకారమైన ప్రదేశంలో కూడా ఆయన నడుచుకొని వెళ్ళేవాడండి. అప్పుడు వాహనాలు లేవు, ఏమీ లేవు, నడిచి కాలినడకనే నడిచి వెళ్ళేవాడు. కాలినడకనే ఆయన వాడుక చొప్పున ప్రతిదినం కూడా దేవుని సన్నిధిలో మన కొరకు, ఆయన బిడ్డలమైన మన కొరకు ప్రార్థన విజ్ఞాపన చేయడానికి వెళ్ళేవాడు. ఆయన వ్యక్తిగతమైన విషయాల కొరకు వెళ్ళేవాడు కాదండి. వ్యక్తిగతంగా ఆయన కొరకు ప్రార్థన చేసుకునేవాడు కాదు. మన కొరకు, ఆయన యొక్క బిడ్డలమైన మన కొరకు, మన యొక్క సమస్యల కొరకు, మన కొరకు విజ్ఞాపన చేయడానికి దేవుని సన్నిధిలో మొరపెట్టి తండ్రి అయిన దేవుని దగ్గరికి మనల్ని చేర్చడం కొరకు ఆయన ప్రార్థన విజ్ఞాపన చేసేవాడండి. ఈ యొక్క దేవుని యొక్క ప్రేమరాజ్యమును స్థాపించి ఉన్నాడు మన కొరకు. ఆయన ప్రేమను స్థాపించి ఉన్నాడు ఈ లోకంలో. ఆయన మతపరమైన మార్గాలను స్థాపించడానికి రాలేదు. ప్రేమ మార్గాలను మన కొరకు స్థాపించి ఉన్నాడు. ఆయన మనకు కొరకు ప్రేమ చూపించి ఉన్నాడు. ఆ ప్రేమ కృపాశక్తి సంపూర్ణంగా మన మధ్య నివసించడానికి ఆయనకి ఇష్టపడి మన దగ్గరికి వచ్చి ఉన్నాడు, మన మధ్యకి వచ్చి ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వారలారా, మనము కూడా ఇతరుల కొరకు మనం ప్రార్థన చేసే వారముగా ఉండాలి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు ఆయన వ్యక్తిగత విషయాల కొరకు ప్రార్థన చేసేవారు కాదు. ఎప్పుడు కూడా మన కొరకే, ఆయన బిడ్డలమైన మన కొరకు, తండ్రి అయిన దేవుని రాజ్యంలో మనం చేర్చబడేట కొరకు, మనం రక్షణ పొందుకోవాలని, మన యొక్క సమస్యలు తీరాలని, మన యొక్క కష్టాల కొరకు, ఇబ్బందుల కొరకు ఆయన ప్రార్థన చేసేవాడు. ఆయన వాడుక చొప్పున ప్రతిదినము ప్రతి ఒక్క సమయంలో కూడా తండ్రి అయిన దేవుని దగ్గర మొరపెట్టేవాడు. మనం కూడా ఆయనకు మనకు మాదిరి చూపించి ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఆయన మనకు మాదిరి చూపించి ఉన్నాడు. కాబట్టి ఆ మాదిరిని మనం విడిచిపెట్టకుండా తండ్రి అయిన దేవునికి మనకును మధ్యన ఆయన వారధిగా ఉన్నాడు. వారధిగా ఉన్నాడు కాబట్టి ఆయన మాదిరి మనం చూపించి ఉన్నాడు. కాబట్టి ఆ మాదిరిని మనం విడిచిపెట్టే వారంగా ఉండకుండా ఆ మాదిరిని మనం అనుసరించి మనం కూడా ఆయన సన్నిధిలో మనము వేకువజామున లేచి, మనం పెందలకాడే లేచి దేవుని సన్నిధిలో మనం మొరపెట్టుకునే ఉండే వారంగా ఉండాలి. ఇతరుల కొరకు మనం ప్రార్థించే వారంగా ఉండాలి. ఇతరుల కొరకు మనం పొరుగువారి కొరకు ప్రార్థించే స్థితిలో మనం కలిగి ఉండాలి. మన పొరుగువారి కొరకు మనం ప్రార్థించే వారంగా ఉండాలి. మన యొక్క సంఘ బిడ్డల కొరకు, సంఘ కుటుంబాల కొరకు మనం ప్రార్థించే వారంగా ఉండాలి. మన సంఘ కాపరులైన దైవజనుల కొరకు, వారి కుటుంబాల కొరకు మనం ప్రార్థించే వారంగా ఉండాలి. అనేకమైన సంఘాల కొరకు మనం ప్రార్థించే వారంగా ఉండాలి. మనం వెళ్తున్న సంఘాని కొరకే మనం ప్రార్థించకూడదు, అది స్వార్థం అవుతుంది. కాబట్టి ప్రతి సంఘం కొరకు, ప్రతి ఒక్క సేవకుడి కొరకు, ప్రతి ఒక్క సేవకురాండ్ర కొరకు మనం ప్రార్థన చేయాలి. వారి యొక్క ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయాలి. వారి యొక్క రక్షణ, వారి యొక్క మార్గంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా కలగకుండా అయ్యా సహాయం చేయండి అని మనం దేవుణ్ణి వేడుకోవాలి. మన సేవకుల యొక్క క్షేమం కొరకు మనం ప్రార్థన చేయాలి. అలాగే మన యొక్క బంధువుల క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. ఇతరుల క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. రక్షణ లేని వారి కొరకు ప్రార్థన చేయాలి. రక్షణ ఉండి కూడా కోల్పోయిన వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. తిరిగి వారు రక్షణ ఆనందం తిరిగి పొందుకోవాలని, తిరిగి వారికి విశ్వాస జీవితంలోకి రావాలని మనం దేవుని దగ్గర మనం మొరపెట్టుకోవాలి. అలాగే మన కుటుంబాల కొరకు, మన యొక్క రక్త సంబంధాల కొరకు, మన పొరుగు వారి కొరకు, దేవుని ఎరగని వారు, అన్యులు అయిన వారు, విగ్రహారాధన చేయవారి కొరకు మనం ప్రార్థన చేయాలి. వారిని మనం ప్రేమించగలగాలి. విగ్రహారాధన చేస్తున్నారని మనం వారిని అవమానించకుండా, ద్వేషించకుండా వారిని మనం ప్రేమించగలిగిన వారంగా ఉండాలి. మనము మంచి సమరయుని లక్షణాలు కలిగి ఉండాలి. ఇతరులు మనం ప్రేమించగలిగిన పరిస్థితులు కలిగి ఉండాలి. ఇతరుల పట్ల మనం ప్రేమను చూపించే వారంగా ఉండాలి. దేవుని సన్నిధిలో వారి కొరకు, వారి సమస్యల కొరకు మనం ప్రార్థన చేసే వారంగా ఉండాలి. మనం మరి ఈ యొక్క Calvary new life ministries అనే యొక్క యూట్యూబ్ ఛానల్లో ఏర్పాటు చేయడం దేవుడికి ఎంతగానో ఇష్టకరమైనది. దేవుని సన్నిధిలో నేను మొరపెట్టినప్పుడు దేవుడి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ చేయడానికి దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. ఇటు ఆలోచన చెప్పి ఉన్నాడు దేవుడి సన్నిధిలో. దేవుడు నాతో మాట్లాడి ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క దేవుని మాట చొప్పున ఈ Calvary new life ministries అనే యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేయడం అనేది. మరి ఈ యొక్క Calvary new life ministries అనే యూట్యూబ్ ఛానల్ ఎంతమంది చూస్తున్నారో నాకు తెలియట్లేదు, కానీ ఎంతమందికి నేను తెలుసో తెలియదు. కానీ మీరంతా, మీలో చాలామంది నాకు తెలుసు, తెలియని వారు చాలామంది ఉన్నారు. తెలియని వారు ఎంతమంది నాకు పరిచయం లేని వారు ఎంతమంది ఉన్నారు. అలాగే నాకు శత్రువులు ఎవరూ లేరు, అందరూ నాకు మిత్రులే, అందరూ మీరు నాకు కావలసిన వారే ఉన్నారు. మీ అందరి క్షేమం కొరకు నేను డైలీ ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్క దినం కూడా నేను వేకువజామున లేచి దేవుని సన్నిధిలో మొరపెడుతున్నాను. మీ యొక్క సమస్యలు, మీ కుటుంబ సమస్యల కొరకు, మీకు ఆరోగ్య సమస్యల కొరకు, ఆరోగ్యం బాగుండాలని, మీ సంతానం బాగుండాలని, మీ బిడ్డలు బాగుండాలని, మీ బిడ్డల ఎదుగుదల కొరకు ప్రార్థన చేస్తున్నాను. మీ బిడ్డల చదువుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. మీ బిడ్డలకు ఉద్యోగాలు రావాలని ప్రార్థన చేస్తున్నాను. అలాగే మీ యొక్క చేతుల కష్టార్జితము ఆశీర్వదింపబడాలని నేను ప్రార్థన చేస్తున్నాను. మీ వ్యాపారాలు బాగుండాలని ప్రార్థన చేస్తున్నాను. మీరు వెళ్ళే స్థలంలో మీరు విజయం పొందుకోవాలని నేను ప్రార్థన చేస్తున్నాను. మీరు వెళ్ళే ప్రతి ఒక్క స్థలంలో దేవుడు మిమ్మల్ని దీవించాలని నేను ప్రార్థన చేస్తున్నాను. మీ రాకపోకల్లో క్షేమకరంగా ఇంటికి చేరుకోవాలని నేను ప్రార్థన చేస్తున్నాను. అలాగే సంతానం లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఎవరికైతే సంతానం లేదో దేవుని సన్నిధిలో మనం విశ్వాస సహితమైన ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు సంతానం దయచేస్తున్నాడు. అటువంటి సంతానం లేని వారి కొరకు నేను ఎంతగానో పరితపించి ప్రార్థన చేస్తున్నాను. వారి గొడ్రాలైన చేదు అనుభవాలు, అనేకమైన నిందల అవమానాలు ఎంతగానో మోయిచున్నారు. అనేక కాలాలు, అనేకమైన పెళ్ళయ్యి అనేకమైన సంవత్సరాలైనా కానీ అనేకమైన మందులు వాడుతున్నారు, అనేకమైన డాక్టర్ల దగ్గరికి వెళ్తున్నారు. కానీ అవన్నీ వ్యర్థమే. దేవుడు యెహోవా గర్భము తెరిచేవాడు ఆయనే, గర్భం మూయవాడు ఆయనే. కాబట్టి యెహోవా ఇవ్వాలి, ఆయన ఇవ్వాలి, మనకు సంతానం కలగాలి. కాబట్టి దేవుడు మనల్ని దీవించాలంటే, ఆయన మనకు సంతానం ఇవ్వాలంటే ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి. అట్టి సంతానం ఇవ్వాలని నేను ప్రార్థన చేస్తున్నాను. బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను, బిడ్డల ఎదుగుదల కొరకు ప్రార్థన చేస్తున్నాను, మీ యొక్క ఆరోగ్యం కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను, మీ యొక్క చేతి పనుల కొరకు నేను ఎంతగానో ప్రయాసపడి ప్రార్థన చేస్తున్నాను. కాబట్టి ప్రియమైన వారులారా, మరి మీరు ప్రార్థించుకుంటున్నారో లేదో నాకు తెలియదు, కానీ ప్రభువారి సన్నిధిలో నేను మీ కొరకు నేను ప్రతిదినము సకల జనుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. దేశం సంక్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాను, దేశ ప్రజల కొరకు ప్రార్థన చేస్తున్నాను, దేశంలో ఉన్న ప్రభుత్వాల కొరకు ప్రార్థన చేస్తున్నాను, ప్రతి దేశం కొరకు ప్రార్థిస్తున్నాను, ప్రతి ఒక్క బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. తోవ తప్పిన గొర్రెల వలె ఎవరైతే ఉన్నారో వారి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. అది నా బాధ్యత, నా ధర్మము. ఎందుకంటే దేవుడు నాకు ఇచ్చిన రక్షణ ఇతరులు కూడా పొందుకోవాలని ఆశ కలిగి జీవిస్తున్నాను. ఎవరు కూడా సమాధిలోనికి వెళ్ళిపోకూడదు, ఎవరు కూడా పాతాళానికి వెళ్ళిపోకూడదు అని నేను ఆశ కలిగి జీవిస్తున్నాను. కాబట్టి ఈ యొక్క మాటలను మీకు ఇష్టమనిపిస్తే ఈ యొక్క ఛానల్ని ఇతరులకు షేర్ చేయండి, ఇతరులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీ యొక్క కుటుంబస్తులు, మీకు తెలిసిన వారు ఎంతోమంది ఉండొచ్చు. నీ యొక్క ఫోన్ నెంబర్లో, మీ ఫోన్ బుక్లో ఎంతోమంది ఉంటారు. ఆ వారందరికీ షేర్ చేయండి. వారందరికీ వీలైతే ఫోన్లు చేసి ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని మీరు నా కొరకు ప్రోత్సహించండి. ప్రోత్సహించినట్లయితే మీరు సువార్త చేయలేకపోయినా సరే మీ తరపున నేను సువార్త చేస్తున్నాను, మీ తరపున నేను ప్రార్థన చేస్తున్నాను, మీ సమస్యల కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను, మీ యొక్క కుటుంబాలు బాగుండాలని నేను ప్రార్థన చేస్తున్నాను, మీ సంఘాలు మీరు వెళ్ళే సంఘాలు బాగుండాలని, మీరు వెళ్ళే దైవజనులు, మీ యొక్క ఆత్మీయ తల్లిదండ్రులు బాగుండాలని నేను ప్రార్థన చేస్తున్నాను, దేశ క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాను, ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. కాబట్టి ఈ యొక్క మాటలు చాలా నువ్వు విని విడిచిపెట్టేయకుండా ఈ మాటలు విని నీ యొక్క హృదయంలో ఫలించాలి అని దేవుని ప్రార్థన చేయి. ప్రార్థన చేసి ఈ మాటలు ఇతరులకు చేరవేసేలాగున ఏ రీతిగా వెళ్తాయో నువ్వు ప్రార్థన చేసి వాటికి చేరవేయి. చేరవేసే స్థితిలో ఉండాలని ఆశిస్తున్నాను. మీ యొక్క ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన నన్ను కూడా జ్ఞాపకం చేసుకోండి. నా యొక్క కుటుంబం కొరకు, ఈ యొక్క పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. ఈ Calvary new life ministries అనే పరిచర్య ఏమీ ఆశించకుండా నేను ప్రార్థన చేస్తున్నాను. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క మాటలు నేను ఎంతగానో ఆశ కలిగి నేను మీతో మాట్లాడుతున్నాను. మీరెవరో నాకు తెలియకపోయినా చాలామంది వారి కొరకు నేను ప్రార్థిస్తున్నానంటే మీ మీద నాకు ఎంతగానో అభిమానం ఉంది, ఎంతగానో ప్రేమ ఉంది. ఆ ప్రేమ ఎట్టి పరిస్థితుల్లో వ్యర్థం కాదు. ఎందుకంటే కడ వరకు కూడా మనం ఈ విశ్వాసాన్ని కాపాడుకోవాలి. కడ వరకు కూడా ఈ ప్రార్థనా స్థితి మనం కలిగి ఉండాలి. ఈ విశ్వాసము మనం కాపాడుకునే స్థితిలో కలిగి ఉండి ఇతరుల కొరకు మనం ప్రార్థించే స్థితిలో మనం కలిగి ఉండాలని మరి నేను ఆశపడి మిమ్మల్ని విన్నవించుకుంటున్నాను. పదే పది సార్లు మీకు చెప్తున్నాను. నా యొక్క ఫోన్ నెంబర్లు, నా వ్యక్తిగత ఫోన్ నెంబరు 7075065651. మరి ఒకసారి చెప్తున్నాను, 7075065651 అనే ఫోన్ నెంబర్కి సంప్రదించండి. మీ యొక్క ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే ఈ ఫోన్ నెంబర్కి నాకు కాల్ చేయండి. నేను ఖచ్చితంగా మీ కాల్ని నేను స్వీకరిస్తాను. మీ కాల్ని ఖచ్చితంగా నేను స్వీకరిస్తాను. మీ యొక్క ప్రార్థన అవసరతలు నాకు చెప్పండి. నేను వ్యక్తిగతంగా నేను ప్రార్థన చేస్తాను. మీ యొక్క తీరని అవసరతల కొరకు ప్రార్థన చేస్తాను. మీ యొక్క ఏమైనా ఇల్లు కట్టుకోవాలన్నా, ఇల్లు ఏమైనా స్థలాలు కొనుక్కోవాలన్నా, ఉన్న స్థలాల్లో ఇల్లు కట్టుకోవాలన్నా ఆశ కలిగి ఉన్నా, ఉద్యోగములు కావాలన్నా, వ్యాపారాలు బాగుండాలన్నా, లాభకరమైన మార్గంలో నడవాలన్నా, మీ బిడ్డలు ఆశీర్వాదకరంగా మారాలన్నా, మీ యొక్క ఆరోగ్యం బాగుండాలన్నా, ప్రతి ఒక్క విషయం కొరకు నేను దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాను. ముఖ్యంగా సంతానం లేని వారి కొరకు ఎంతగానో ప్రయాసపడి ప్రార్థన చేస్తున్నాను. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానము. మనం ఆయన సన్నిధిలో మనం వెతికేటప్పుడు ఖచ్చితంగా మనకు గర్భఫలం దయచేస్తాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈ మాటలు విని విడిచిపెట్టకుండా నా యొక్క విజ్ఞాపన కొరకు మీరు ఈ మాటలు స్వీకరించి అనేక మందికి చేరవేయాలని నేను ఆశపడి జీవిస్తున్నాను. నా వాట్సాప్ నెంబర్ కూడా ఇదేనండి, 7075065651. అలాగే వాట్సాప్ నెంబర్ ద్వారా కూడా నాకు తెలియచేయండి. మీ యొక్క వివరాలు, మీ ప్రార్థన అవసరతలు మీ ఫోన్ నెంబర్లో కూడా నాకు తెలియచేయండి. వ్యక్తిగతంగా మీరు నాతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాను. నా కొరకు ప్రార్థన చేయండి. మీ యొక్క ఫోన్ కొరకు నేను, మీ ఫోన్ కాల్ కొరకు నేను వేచి ఉన్నాను. మీ ఫోన్ ఎప్పుడు చేస్తారని నేను చూస్తున్నాను. మీ ఫోన్ చేసినట్లయితే నేను ఖచ్చితంగా నేను రిసీవ్ చేసుకుంటాను. ఆ ఫోన్లో మీతో మాట్లాడి మీ యొక్క ప్రార్థన అవసరతల కొరకు వ్యక్తిగతంగా మాట్లాడుతాను, ప్రార్థన చేయడం జరుగుతుంది. ఆ ప్రార్థన దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు ఖచ్చితంగా మీ యొక్క కుటుంబంలో దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవాలని నేను ఆశపడుతున్నాను. ఈ ఆశను దేవుడు ఖచ్చితంగా నెరవేరుస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేసి నడిపించును గాక. ఆమెన్.